Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, యాభై ఎనిమిది అంగుళాలు సైజు కలిగిన ఈ ఒంగోలు జాతి ఆవు semen number O B double two double nine. ఈ ఒంగోలు జాతి ఆవు నవ నలుపులు కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు తండ్రి semen number O B double two double nine. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే O B double two double nine ఆవు తండ్రి. ఇది O B double two double nine pedigree information. ఇది కూడా O B double two double nine pedigree information. ఇలాంటి మంచి జాతి లక్షణాలు, నవనలుపులు కలిగిన ఒంగోలు జాతి ఆవులకి మనం మంచి సెమన్లుగా చేయించుకుంటే వాటి నుంచి మంచి దూడలు జన్మిస్తాయి. ఇంక ఈ ఆవు తండ్రి O B double two double nine, తండ్రి O B double two double six. Double two double six అనేది మంచి హెవీ మిల్క్ లీటర్ బుల్ అని నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. Double two double nine bull అనేది ఆ O B double two double six ఎద్దుకి కొడుకు అవుతుంది. డబల్ టూ డబల్ నైన్ సెమన్ తెచ్చి ఈ ఆవు తల్లికి వేయించిన వల్ల ఈ ఆవు జన్మించింది. ఇప్పుడు ఇది ఏడు నెలల గర్భంతో ఉంది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.